ఆర్ఎంపీ వైద్యులపై డిప్యూటీ DM&HO serious. Kurnool జిల్లా Gonegandla మండల పరిషత్ సమావేశ భవనంలో ఆర్ఎంపీ వైద్యులతో వైద్యశాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదోని డిప్యూటీ DM&HO Satyavathi మాట్లాడుతూ, అర్హత లేకుండా మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్న ఆర్ఎంపీ వైద్యులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, ఆర్ఎంపీలు తమ వైద్యాన్ని ఆపాలని ఆమె సూచించారు. గ్రామీణులకు కేవలం కేవలం టాబ్లెట్స్ మాత్రమే ఇవ్వాలే తప్ప ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్, ఫ్లూయిడ్స్ ఎక్కిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. Gonegandla మండలం గంజహల్లి గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం ఓ బాలుడికి ఆర్ఎంపీ వైద్యుడు వైద్యం వికటించి మరణించిన సంఘటన చోటు చేసుకోవడం పట్ల వైద్య అధికారులు ఆర్ఎంపీ వైద్యులపై సీరియస్గా తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో Gonegandla CI Ramakrishnaiah, deputy DM&HO Murali, మండల వైద్య అధికారిని doctor Ravali, medical officer doctor Karthik తదితరులు పాల్గొన్నారు.
చేయొచ్చు, ఎక్సెప్ట్ వైద్యం చేయకూడదు. ఇంకో ప్రాణానికి నష్టం కలిగిస్తాం మనం. సో మనం మిడిమిడి జ్ఞానంతో ఈవెన్ ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా అన్నిటికీ చేయరు, అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వరు. మా దగ్గర కాదు, మా చేత కాదు అని చెప్పేసి పంపిస్తారు. స్పెషలిస్టులు కూడా పంపిస్తారు. ఇప్పుడు ఆదోనిలో స్పెషలిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేస్తారు కదా, ఎందుకంటే మా దగ్గర చేత కాదు అనేసి. చేత కాదు అని చెప్పాలి మనము. చెప్పగలిగితేనే మనం గొప్ప. అన్నీ మేమే చేస్తాము, అన్ని డబ్బులు మాకే కావాలి, వాళ్ళకి ఏమైనా పర్వాలేదు అనుకుంటే ఎట్లా? అది తప్పు. సో మనుషుల ప్రాణాలతో మనము బిజినెస్ చేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మీ లిమిట్స్ దాటి మీరు బిహేవ్ చేయొద్దండి, మీ లిమిట్స్ వరకు ట్రీట్మెంట్ ఇవ్వండి. రెండు సార్లు మూడు సార్లు ఇప్పుడు మాకు పిహెచ్సిలో కూడా వస్తుంటారు, బయట మాకు సెలైన్ ఎక్కించుకోమని చెప్పారు, ఇక్కడ ఎక్కించండి అనేసి. వాళ్ళకి డిహైడ్రేషన్ ఉండదు, డిహైడ్రేషన్ ఉంటేనే ఎక్కించుకోవాలి, తెలుసు కదా మీకు. ఊరికే మనము మన దగ్గర బాటిల్స్ ఖర్చు అవుతాయని మనం పెడతామా? అట్లా పెట్టాం కదా. మన ఫ్యామిలీ మెంబర్కి మీరు ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లా ట్రీట్ చేయండి మీరు, అంతే నేను చెప్పేది, నా రిక్వెస్ట్ అంతే. అదే మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే మీరు వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు, ఏదైనా ఇట్లా ఐవీ ఫ్లూయిడ్ ఎక్కించాల్సి వచ్చింది, లేకపోతే ఇంజక్షన్ వేయాల్సి వచ్చింది అంటే. సో అదే దృష్టి మీ గ్రామంలో ప్రజలకు అందరికీ మీరు అదే దృష్టితో చూడండి మీరు, నా request.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.